లాస్ట్ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ముగ్గురు మారీచులు ఉండారని ఆయన్ను మిమ్మల్ని తీసుకొచ్చి శాండు, మైను, కొండలు, గుట్టలు.
చివరిలో కడప అభివృద్ధి జరిగినట్టు శాండు, ఇసుక.
నవరత్నాల్లోను నవరత్న.
అందరికీ నమస్కారం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు కడప నగరాన్ని, కడప జిల్లాని జగన్మోహన్ గారు ఎంత అభివృద్ధి చేశారో అని చూను వచ్చినాడు. చూసిన తర్వాత కన్నుడి కన్ను లేని కబోదికి
లోకమంతా పచ్చ.
లోకమంతా పచ్చకామెర్లంట. నిన్న నువ్వు మీటింగ్ పెట్టిన కాడ గతంలో సెవెన్ రోడ్ సర్కిల్ ఎలా ఉంది, ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి జగన్మోహన్ గారి పరిపాలనలో కడప ఏ విధంగా అభివృద్ధి జరిగిందనేది కళ్ళకు వచ్చినట్టు కడప ప్రజలకు అందరికీ తెలుసు. బిలో పావర్టీ లైన్ ఎవరున్నారో, అర్హులైన వారు అర్హులైన వారు అందరూ ఉన్నారో వాళ్ళకందరికీ పింఛన్లు శాంక్షన్ చేసిన ఘనత జగన్మోహన్ గారిది. పదిహేడు వేల ఎనిమిది వందల ముప్పై పింఛన్లు ఇచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై పింఛన్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ గారు దక్కుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అయితే ముప్పై నాలుగు లక్షల ఎనిమిది వందల పింఛన్లు ఇస్తుంటే ఈరోజు జగన్మోహన్ గారి హయాంలో అరవై ఆరు లక్షల పైచిలుకు పింఛన్లు ఇచ్చిన ఘనత మా ప్రభుత్వానికి. రేషన్ కార్డు ఎత్తుకుందాం, జిల్లాలో అరవై ఐదు వేల రేషన్ కార్డులు ఉంటే ఈరోజు లక్ష ముప్పై వేల పైచిలుకు రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత మా ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇండ్ల పట్టాల కోసం కాళ్ళు అరగట్టుగా అక్కచెల్లెలు ఇండ్లు కట్టుకునేట్టుగా ఆ రోజు రెండు సెంట్లు ఇస్తాం, ఇండ్లు కట్టుకునే దానికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్ష ముప్పై ఒక లక్ష పైచిలుకు ఇండ్ల పట్టాలు ఇచ్చి వారి పేరుతో రిజిస్ట్రేషన్ చేసి అక్కచెల్లెల పేరుతో రిజిస్ట్రేషన్ చేసిన ఘనత మా ప్రభుత్వానికి దక్కుతుంది. ఈరోజు ఇరవై రెండు లక్షల పైచిలుకు ఇండ్లు కట్టించే కార్యక్రమం పూర్తి చేశాం. ఇంకా మిగిలిన ఆరు ల ఏడు లక్షల చిల్లర ఇండ్లు దశల వారీగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇన్ని పథకాలు ఆ రోజు ఆ హాయంలో పద్నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెలకి రుణమాఫీ చేసే పరిస్థితి ఉంటే ఏ ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయకపోగా రెండు వేల పంతొమ్మిదికి వచ్చేలాక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీతో సహా అప్పు ఏంటే నాలుగు దఫాలుగా దశల వారీగా రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిన మాట ప్రకారం నాలుగు విడతల్లో పూర్తిగా రుణమాఫీ చేసిన ఘనత మాకు దక్కుతుంది. కేవలం మూడు వందల ముప్పై కోట్లతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించి జాతికి అంకితం ఇచ్చిన ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా psychiatry hospital, cancer hospital, L V Prasad hospital, Pushpagiri hospital ఇంత అభివృద్ధి కార్యక్రమంలో చేసిన ఘనత మా జగన్మోహన్ గారిది. ఈరోజు కడప నగరంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు వైండింగ్ అయితే కార్యక్రమం అయితే మూడు వందల నలభై కోట్ల రూపాయలు, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ అయితే కానీ, నాడు నేడు కింద గతంలో సీసీ రోడ్లకి ఒక రూపాయి ఇచ్చిన పోపోగా స్టేట్ గవర్నమెంట్ నుంచి గడప గడ గడప గడ గడ గడప గడపకి వైఎస్ఆర్ అనే కార్యక్రమంతో ప్రతి ఒక్క డివిజన్లో కోటి రూపాయలు వర్కులు, యాభై డివిజన్లో యాభై కోట్ల రూపాయల నిధులతో సీసీ రోడ్లు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అర్బన్ హెల్త్ సెంటర్స్ పన్నెండు, ఇంత అభివృద్ధి కార్యక్రమం మేము చేశాం. ఇంకా అభివృద్ధి కార్యక్రమం చేయలేదని కేవలం మా కడప నగరం అయితే ఒక ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దుతూ ఎన్నో ప్ర పరిశ్రమలు తీసుకొస్తూ బద్వేలో సెంచరీ ఫాక్స్ తీసుకుని రావడం అయితే కానీ, ఈరోజు కొప్పర్తిలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేసి ఎన్నో పరిశ్రమల్ని ఎంఓయూ చేసుకొని రేపు రాబోయే రోజుల్లో అరవిందో ల్యాబ్స్ ఎన్నో ల్యాబ్స్ తీసుకొస్తూ ఆడ కూడా డెవలప్ చేసే విధంగా ఎన్నో పరిశ్రమలు వచ్చే విధంగా ప్రణాళిక ముందుకేస్తున్నాం. ఇదే విధంగా నీ ప్రభుత్వ హయాంలో ఉక్కు పరిశ్రమకి నామకవాస్త శంకుస్థాపన చేసి నీ పెట్టు మనిషి అయినటువంటి సీఎం రమేష్ ద్వారా పదకొండు రోజులు నిరాహార చేసి దాని శంకుస్థాపనకే పరి పర్మిషన్ చేసిన వ్యక్తి నువ్వు. ఈరోజు జగన్మోహన్ గారు బ జమ్మలమడుగులో ఉక్కు పరిశ్రమ శంకుస్థాపన చేసిందే కాకుండా కేంద్రం నుంచి కూడా అన్ని క్లియరెన్స్ల కోసం తీసుకొచ్చి ఎంఓయూ చేసి ఈరోజు జిందాల్తో శంకుస్థాపన చేసి త్వర త్వరగా కేంద్రం నుంచి అన్ని క్లియరెన్స్లు తీసుకునే దానికి ఎన్విరాన్మెంట్ క్లియర్ క్లియరెన్స్ తీసుకుంటూ ఈరోజు ముందుకేస్తున్న అడుగులు మాయి. రేపు అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు ఉక్కు పరిశ్రమ కంప్లీట్ చేసి జాతికి అంకితం ఇచ్చే ప్రణాళికను తయారు చేసుకుంటున్నాం. నీ ప నీ హాయంలో మా కడప జిల్లా రాయలసీమ ఎంతో వెనుకబడిన ప్రాంతమైన మా కడప జిల్లాని తన తండ్రి హాయంలో ప పోతిరెడ్డి హెడ్రేటర్ని పదివేల క్యూసెక్ల నుంచి నలభై వేల క్యూసెక్లకి చేసిన ఘనత రాజశేఖర్ది అయితే, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రాంతంలో సాగునీరు తాగునీరు ఇవ్వాలనే ఆలోచనతోనే అరవై ఏడు టీఎంసీలు నీళ్లు పెట్టిన చరిత్ర మా జగన్మోహన్ గారికే దక్కుతుందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాను. నిజంగా నీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కేవలం గండికోటలో ఐదు టీఎంసీలు, బ్రహ్మసారంలో నాలుగు టీఎంసీలు, ఎస్ఆర్ వన్లో కానీ, ఎస్ఆర్ టూలో కానీ, వామికొండ కానీ, సర్వరాయ రిజర్వాయర్ కానీ, చిత్రావతిలో కానీ చుక్క నీళ్లు ఉండన పాపాన పోలేదు. ఈరోజు పూర్తిగా అలుగును రిజర్వాయర్ నుంచి జీరో టు ఎయిటీన్ వరకు మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు ఆధునీకరణ చేసి మూడు వందల క్యూసెక్కుల్ని నాలుగు వేల క్యూసెక్కుల్ని నీళ్లు వెడల్పు చేసి బ్రహ్మసాగరంలో కేవలం పది రోజుల్లోనే శ్రీశైలంలో నీళ్లుంటే ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల నీళ్లున్నప్పుడు నీళ్లు తీసుకునేట్టుగా బ్రహ్మసాగరంలో పది టీఎంసీలు నీళ్లు పెట్టిన చరిత్ర మా ప్రభుత్వానికి. అలాగే గండికోటలో కూడా ముప్పువాసులకు అందరికీ వెయ్యి కోట్లు కాంపెన్సేషన్ డబ్బులు కట్టి ఈరోజు ఇరవై ఆరు టీఎంసీలు నీళ్లు పెట్టిన ఘనత మా జగన్మోహన్ గారిది. అదేవిధంగా చిత్రవాతికి పైడిపాలెం నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా చిత్రవాతిలో కూడా నీళ్లు పెట్టి పులివెందుల్లో కూడా ఎంతో మారుమూల పల్లె నుండి వేముల వేంపల్లి వరకు కూడా ఆ చిత్రవాతి ద్వారా నీళ్ళు ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ జరుగుతుంది. ఈరోజు సర్వరాయ ప్రాజెక్ట్ అయితే మీ వామికొండలో అయితే కానీ పూర్తిగా సమృద్ధి నీళ్లు నింపిన వ్యక్తి జగన్మోహన్ గారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో ఇంత తీవ్రమైన కరువు వచ్చినా కానీ వర్షాలు పడక ఈరోజు కూడా గండికోట నుంచి మైలవరం నీళ్ళిచ్చి కడప నగరానికి తాగునీరు ఇస్తున్న ఘనత మా ప్రభుత్వాన్ని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. నిజంగా కడప నగరంలో తాగునీరు తాగునీరుకి ఎంతో కటలా కటకటలాడతారని, వర్షాలు పడిన రోజుల్లో మూడు రోజులు నాలుగు రోజులకి ఇస్తారని ఆలోచనతో బ్రహ్మసాగరం నుంచి one point five T M C assure నీళ్లు తీసుకొని ఈరోజు ఐదు వందల ముప్పై కోట్లతో టెండర్లు పిలిచి బ్రహ్మసాగరం నుంచి నీళ్లు తీసుకునేట్టుగా కడపకి ఎత్తిపోతల పథకం తీసుకొని ఈరోజు టెండర్లు పిలిచి అగ్రిమెంట్ అయ్యి త్వరలో పనులు కూడా ప్రారంభం చేసి కడప నగరానికి twenty four into seven water ఇచ్చే వెసులుబాటు కల్పిస్తూ చేసిన వ్యక్తి జగన్మోహన్ గారు. నీ హయాంలో ఏ ఒక్క పథకం కానీ కానీ కడప నగరానికి కానీ అభివృద్ధి కార్యక్రమంలో ఏమీ చేయనటువంటి ఈరోజు నువ్వు మా అభివృద్ధిని చూసి ఓర్వలేక కళ్ళు కుట్టి ఈరోజు నువ్వు ఏమి అభివృద్ధి జరిగింది అని కడపడ్డావు. రేపు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ జిల్లాలో పదికి పది మేము గెలుస్తాం. ఉమ్మడి జిల్లాలో ఒక్క సీట్ అంటే ఒక సీటు నీకు వచ్చే ప్రసక్తి లేదు. మీ క్యాండిడేట్లకు కూడా డిపాజిట్ కూడా గల్లంతైతాయి ఈసారి. ఈరోజు కడప నగరం గురించి మాట్లాడతావు నువ్వు. ఈరోజు మేయర్గా నేను పదేళ్ళు ఉన్నాను. గతంలో కూడా నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాను, సర్పంచ్గా ఉన్నాను. కళ్ళు లేని కబోదులు కాదు మా కడప నగర ప్రజలు. ప్రతిరోజు నిత్యం జరిగే అభివృద్ధి కార్యక్రమం చూస్తూనే ఉన్నారు. అందరూ కళ్ళ కట్టుకు చూస్తున్నారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని మెజార్టీతో మా అంజాద్ బాషాని, మా అవినాష్ రెడ్డిని గెలిపిస్తారు. అవినాష్ రెడ్డిని బడికి పంపించాలి స్కూల్కి అంటావు. నిజంగా నీ హాయంలోనే వివేకానంద రెడ్డి మర్డర్ జరిగింది. ఆ మర్డర్ ఎవరు చేసిందో మీ ఐజీ వెంకటేశ్వరరావు ద్వారా ఆ రోజుకే నీకు తెలుసు. కానీ కేవలం తాచాసం చేస్తూ గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎట్టనా ఓడించాలనే ప్రయత్నం చేసి విఫలమైనావు. ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ కేసు సిబిఐలో ఉంది. సిబిఐ ద్వారా సిబిఐకి అన్ని విషయాలు తెలుసు. ఎవరు చంపింది, చంపిన వ్యక్తి ఎవరు, తాను అప్రూవల్గా మారినారు. ఒక కోణంలోనే మీరు మా విచారించన చేస్తున్నారు, ఇంకో కోణంలో విచారణ చేయాలి. ఎందుకు మొదట ఫోన్ చేసింది అవినాష్ చేసింది సూర్యప్రకాష్ రెడ్డిని మేము ఒక పక్క చెప్తున్నాం. సూర్యప్రకాష్ రెడ్డిని ప్లస్ వాళ్ళ అల్లుడు శివప్రసాద్ రెడ్డిని ఇద్దరిని విచారించన చేయాలి. ఆ విచారణ చేస్తేనే కృష్ణారెడ్డికి ముందు ఆయన రాసిన లెటర్ని పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేయకుండా సునీతకే ఎందుకు అంద ఎందుకు అందజేశారు? ఆ విషయాలన్నీ కూడా సిబిఐ కులంకుశంగా విచారణ చేస్తే ఆ మర్డర్ చేసిన వెనకల ఎవరున్నారు ఎవరున్నారో ఆ గొడ్డల కత్తి ఎవరు పట్టుకున్నారో ఎవరో వాస్తవాలు తెలుస్తాయి. ఈరోజు జగన్మోహన్ గారి సొంత చెల్లెనుంటి వాళ్ళని ఇద్దరిని సికండిగా ఉపయోగించుకుంటూ కాంగ్రెస్తో కూడా పొత్తు కలుచుకొని ఒక పక్క బీజేపీ, ఒక పక్క జనసేన, ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క సిపిఐ, సిపిఎం నువ్వు పోటీ చేస్తూ వివేకానంద రెడ్డి సంతాప సభలోనే ముక్కుమ్మడిగా బీజేపీ అభ్యర్థి నుండి ఆదినారెడ్డి, బీటెక్ రవి నుండి బీటెక్ రవి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నుండి బీటెక్ రవి, సునీత, షర్మిల ఒకే స్టేజ్ మీద కలిసి సంతాప సభలో పాల్గొన్నప్పుడే ఈ అపవిత్ర కలయిక ప్రజలు చూస్తూ ఊరుకోరు, ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ఈ విషయాల్లో ఎన్ని కానీ కడప అభివృద్ధి విషయంలో పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి ఉన్నావు, పద్నాలుగు సంవత్సరాలుగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు. కేవలం కడప నగరం, కడప జిల్లా అభివృద్ధి జరిగిందంటే సాగునీరు తాగునీరు ఇచ్చినంటే ఆ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈరోజు మా జగన్మోహన్ అని చెప్పేసి జిల్లా ప్రజలు అందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా తీర్చిదిద్దడంలో సఫృతులైనా రేపు ఎన్నికలు ఎప్పుడు జరిగినా పదికి పది స్థానాలు ఉమ్మడి జిల్లా కైవసం చేసుకుంటారని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భూగర్భ డ్రైనేజ్ స్టార్ట్ చేశారు. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది నువ్వే కదా మీ ముఖ్యమంత్రివి, అప్పుడు చేయలేదే. మేము వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిది అధికారంలోకి వచ్చిన తర్వాత భూ భూగర్భ డ్రైనేజీని ఫంక్షనింగ్ తేవాలని చూశాము. ఎందుకు కాలేదు? First Prakash Nagar లో లెవెల్ ఏరియా, ఆ నీళ్ళని అక్కడ తీసుకొని పోవాలి కానీ అవన్నీ రెక్టిఫై కాలేదు. కాని దానికి ఇప్పుడు స్టామ్ వాటర్ డ్రైన్స్ కడుతున్నాం. స్టామ్ వాటర్ డ్రైన్స్ కొడితే పెద్ద వర్షం పడినప్పుడు ఆ వాటర్ ఫ్లోలో అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి యూజీడీ కడితే ఏం ప్రయోజనం? స్టామ్ వాటర్ డ్రైన్స్ కడితేనే కదా దొంగల చెరువు, ప్రకాష్ నగరు చెరువులు రెండు, ఎన్జిఓ కాలనీ చెరువు, ముత్తింజగుంట చెరువు, పక్కిరిపల్లె చెరువు, పుల్ల పుట్లంపల్లె చెరువు, గుర్రేటికుంట చెరువు,
లోతట్టు ప్రాంతాలు.
అన్ని చెరువులు చెరువులే లేవుట్లయినాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎన్జిఓ కాలనీ చెరువు, అది అది కొండాపల్లి చెరువు, ప్రకాష్ నగర్ చెరువు, దొంగల చెరువు చెరువు
చెరువు అది కూడా
అన్ని చెరువులు ఉన్నాయి. కాబట్టి ఎన్ని ప్రాంతాలని మేము డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా ఫిల్ అవ్వలేదు.
లోతట్టు ప్రాంతాలు
దానికే ఇప్పుడు ప్రజెంట్ మేము ఐదేళ్లలో నూట యాభై కోట్లు పెట్టి స్టామ్ వాటర్ డ్రైన్స్ కడుతున్నాం. చూసారా మీరందరూ ఎన్ని ప్రణాళికలు చేయాలి. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, ఐదేళ్ళు అధికారం ఉన్నాడు రెండు వేల పద్నాలుగు. ఏం పెట్టావు చెప్పు నువ్వు? స్టేట్ గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి ఇచ్చినావా? రూపాయి అంటే రూపాయి నిధులు ఇచ్చినావా?
చేసిన
నేనే కదా మేయరు. ఇప్పుడు కూడా మీకు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకోండి, రిపోర్టర్ మీరు అడగండి. పద్నాలుగు ఐదేళ్ళు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఒక రూపాయి స్టేట్ గవర్నమెంట్ నిధులు ఇచ్చాడా? ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మేము అధికారంలో ఉన్నాం. ఎన్ని కోట్లు ఇచ్చాడు మాకు, మా కార్పొరేషన్కి? కడప అభివృద్ధి ఎంత? ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకోండి, రెండు వేల మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి లేదా? కండ్లకు వచ్చినట్టు మీరే చూస్తున్నారు. తొమ్మిది సర్కిళ్ళు, దేవునికడప సర్కిల్ చూస్తున్నారు, అన్నమయ్య సర్కిల్ చూస్తున్నారు, వై జంక్షన్లో చూస్తున్నారు, అంబేద్కర్ సర్కిల్ చూస్తున్నారు, కోటిరెడ్డి సర్కిల్ చూస్తున్నారు, seven road circle చూస్తున్నారు, అల్మాస్పేట సర్కిల్ చూస్తున్నారు.
అంబేద్కర్ అంబేద్కర్ Y junction Y junction
ఇవన్నీ అభివృద్ధి కదా.
road వేయండి.
Chandrababu Naidu ఐదేళ్ళు మా ముఖ్యమంత్రి గారు చేయొచ్చు కదా, ముందు పదేళ్ళు ఉన్నాడు ముఖ్యమంత్రిగా చేయొచ్చు కదా. కేవలం కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారి జిల్లా, ఈ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమం జరపకూడదు, ఎట్లయినా వీళ్ళు పడి ఉంటారు. అందుకే ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదేళ్ళు డెవలప్ అయింది. అప్పుడే డివైడర్స్ వచ్చాయి కడపలో, మనం చూసిన సుందరీకరణ రోడ్లు భాగంగా. అప్పుడే నెహ్రూ పార్క్ని సుందరీకరణ చేశాం, అప్పుడే దొంగల చెరువుని కట్టని రోడ్డు చేశాం. ఈరోజు కట్టని రాజీవ్ మార్క్ని ఇంకా వైండింగ్ చేసి ఫుడ్ జోన్గా చేస్తున్నాం. ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా, ఇంతవరకు ఓటమెరిగిన నాయకునిగా ఉన్నాను. నేను అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే ప్రజలు ఎప్పుడూ నన్ను తిరస్కరించేవాళ్ళు. నేను సర్పంచ్గా పోటీ చేశాను, జిల్లా పరిషత్గా పోటీ చేశాను. మా మిసెస్ గల గతంలో సర్పంచ్గా పోటీ చేసింది. రెండు పర్యాలు నేను మేయర్గా కొనసాగాను. ముప్పై సంవత్సరాల్లో ఇంతవరకు ఓటమెరిగిన నాయకుడు నేను. నేను అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటే ఎలా ఎప్పుడో కడప నగర ప్రజలు నా ఓటమిని కోరుకుండేవాళ్ళు.
నా మంచితనం, నా విలువలతో కూడుకున్న రాజకీయాలు, కేవలం అభివృద్ధి పదంతో నడిపిస్తున్న ఆలోచనతోనే ప్రజలు మాకు పట్టం కట్టుతున్నారు తప్ప అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది తెలుగుదేశం పార్టీ. నేను అధికారంలో మేయర్గా ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కడప అర్బన్లో పనిగారి పథకం వర్కులు పెట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇప్పుడుండే వాసు ఆ రోజు ఇన్ఛార్జ్ కడప భూగొంకలో కోటి యాభై లక్షల రూపాయలు ఉపాధి హామీ పథకం వరకు అర్బన్లో పెట్టకూడదు, గైడ్లైన్స్లో లేకున్నా కానీ పందికొక్కుల్లాగా మేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు. వాళ్ళ మమ్మల్ని విమర్శించేది. ఇంతవరకు మాకు ఏ మచ్చలేదు. కేవలం కే ఎన్నికల టైంలో చంద్రబాబు నాయుడు ఎప్పుడు కానీ తొం రెండు వేల పదకొండు బై ఎలక్షన్లో కానీ, రెండు వేల తొమ్మిది బై ఎలక్షన్లో కానీ, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కానీ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు కడపలో క్యాంపెయిన్ చేసినప్పుడు ఎన్నికల్లో నన్ను విమర్శించడం జరిగింది. ఒక నా దేవుడే జరిగినాడు, నాయకుడు జరగలేదన్నాడు. ఖచ్చితంగా ఆ ఏరియాలో ఎంక్రోచ్మెంట్ చేసేప్పుడు కూడా ఖచ్చితంగా ఎంక్రోచ్మెంట్ తీస్తాం. ఫస్ట్ రెండు వేల ఐదులో ఆ దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడప అబ్ర అర్బ డెవలప్మెంట్ కోసం మా పా సర్పంచ్ పదవికే త్యాగం చేసి కార్పొరేషన్ చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే ఫస్ట్ నా ఇండ్లు ట్వంటీ వన్ వన్ ట్వంటీ ఫీట్లో ఉంది అంటే మొదట వ్యక్తిని నా ఇల్లు పలగొట్టిన వ్యక్తిని నేను. ఎప్పుడు కానీ అభివృద్ధి విషయంలో మేము వెనుక వెనుకడేం. మా సొంత భూములు కానీ సొంత ఆస్తులని మేము త్యాగం చేసే వ్యక్తులం. మీరా మమ్మల్ని విమర్శించేది? పందికొక్కుల్లాగా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ఉపాధి హామీ పథకం అయితే కానీ, నీరు నీరు చెట్టు కానీ అన్నీ కూడా పనులు కూడా పందికొక్కుల్లాగా మేసిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నాయకులు.